చెయ్యండి చెత్త కొట్టండి నాకు
అన్నకన్నా చెయ్యి.
రా.
నా ప్రాంక్.
అరే Bunny sorry Bunny,
ఏడకరా?
సారీ బన్నీ, నాకు తెలీదు నిజంగా.
సరే సారీ చెప్తున్నా, నేను చెప్తున్నాను సారీ, నేను సారీ చెప్తున్నాను.
తనే చేయమన్నాడు అందుకని చేసిన.
Bunny sorry Bunny,
చెప్తూనే ఉన్నా కదా, అసలు చేయలేదని ఎందుకన్నా విన్నాను.
sorry sorry అరే.
సరే సరే ఏడకు. ఎదవ బుద్ధిలో నీకేమైందమ్మా? నేను నీ మాట నమ్మే ఉన్నాను.
అన్నా అన్న
కుక్కలు బాగా బాధారండి, కుక్కలు బాగా బయటికి పంపిస్తే తర్వాత చెప్తుండు.
మూసుకో. తమ్ముడు పో అబ్బా, నా తమ్ముడు కావాలి.
ఏమనుకున్నాడంటే నీ తమ్ముడు వస్తాడా, ఎక్కడికి వెళ్ళిపోడు.
ముగ్గురు
అన్నా మెయిన్ ప్లాన్ వీడియో ప్లానింగ్ వీడియో.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
అన్నా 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 సారీ అన్నా.
ఎందుకు సారీ అండి?
అంటే మేము ప్రాంక్ చేసినాం బన్నీ గాడు ఎలాంటి వాడా అని, బన్నీ గాడు ఎలాంటి వాడా అని ప్రాంక్ చేసినాం మేము. అంటే అంతే నా ప్లాన్ ఇది.
మొత్తం వినయ్ చేయమన్నాడు అన్న. నాకైతే ఏం తెలియదు, ఫస్ట్ వినయ్ చేయమన్నాడు.
ప్రాంక్ చేద్దాం అనుకున్నాం అనేది, ప్రాంక్ చేద్దాం అనుకున్నాం అన్న
బుర్రుందా నీకు? ఏం ప్రాంకులు రా, ఇవేం ప్రాంకులు రా అని బయటికి పంపించాను రా నిన్ను.
వీడియో కోసం అనేది.
ఆడు వెళ్ళిపోయాడు చూడు.
ఇదేం ప్రాంకులు రా, ఇవేం ప్రాంకులు రా, ఇవేం ప్రాంకులు రా, ఇవేం ప్రాంకులు
వినయ్ చేయమన్నాడు అక్క, నాకేం తెలియదు.
కాదమ్మా.
ఇష్టం తెలుసా?
ఆడంటే ఎదవ బుద్ధిలో నీకేమైందమ్మా? నేను నీ మాట నమ్మే ఉన్నాను.
అన్నా అన్న ఏం తెలియదు అన్న. వినయ్ చేసి
నవ్వుతావేటమ్మా బయటికి
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
పంపించేస్తే?
ఇప్పుడు చూడు వాడు. వినయ్ చేయమన్నాడు, వినయ్ చేయమన్నాడు అక్క.
నువ్వు ఎంత బాధపడాలి చెప్పు.
అరే దాన్ని కూడా తిట్టాను నేను. అరే అంత నమ్మకం ఉన్నాను, ఆయన నమ్మలేదు నీటి వల్ల. నవ్వుతావేట్రా, నవ్వుతావేట్రా నువ్వు, నవ్వుతావేట్రా, నవ్వుతావేట్రా,
నీ వల్ల చూడు, నీ వల్ల అర్జున్
నవ్వుతావేట్రా, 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 చేసిన
ఆగన్నా,
తెప్పియాలి, ఎలాగైనా
నవ్వుతావేటి?
నీ మీద రివెంజ్ తీసుకుంటే చేసినవి ఇది.
తెప్పియాలి. నాకు తెలియదు.
నా మీద కొంచెం అరే పాపం రాడు, నా మీద చెట్ట, నా మీద పాపం రాడు, పాపం రాడు. నిన్న నుంచి ఫుల్ కుక్కలు బాధ బాధారండి, కుక్కలు బాధ బాధారండి, కుక్కలు బాధ బాధారండి.
ప్రాంక్ అని ఎవరు చెప్పారు? వీడేనా చెప్పించి?
తినే
బయటికి పంపిస్తే తర్వాత చెప్తుండు.
మూసుకో.
ఏందన్నా అందరు కొడుతున్నారు?
నువ్వు కొట్టొద్దా? నేను చేసిన పనులకి కొట్టొద్దా నేను? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? ఆడు వెళ్ళాడు. చెత్తనా కొడక నీ వల్ల, చెత్తనా కొడక నీ వల్ల.
ఫోన్ చేయండి, వస్తాడు, ఫోన్ చేయి.
ఇలాంటి ప్రాంక్ చేస్తారు ఇలాంటి వీడియోలు. నీకేం బుద్ధి లేదమ్మా జెస్సీ నీకు?
అరే చెప్పు. మరి నీకైనా బుద్ధి ఉందా? మరి నువ్వెందుకు?
లేదా?
నిజం అనుకున్నా.
నీ వల్లనే చూడు వెళ్ళిపోయాడు. నాకు తెలియదు.
నిజం అనుకున్నానంటే?
అబ్బా, నా తమ్ముడు కావాలి.
నీ తమ్ముడు వస్తాడా? ఎక్కడికి వెళ్ళిపోడు. వెళ్ళారు తేడానికి.
నాకు తెలుసు వాడు అలా చెయ్యడం, నాకు ఆల్రెడీ తెలుసు వాడి గురించి.
నాకే బుద్ధి లేదు, నమ్మాను నేను. నాకే బుద్ధి లేదు. ఈ నా కొడుకు నమ్మాను నేను. ఈ వేస్ట్ నా కొడుకుని నమ్మాను నేను. ఛే! ఆ పిల్లలు ఉన్న ఆ పిల్లలు అడ్డం పెట్టుకొని చేస్తారు అటు పనులు.
రివెంజ్ అంటే ఇట్లా ఉంటుంది అన్న.
ఏ రివెంజ్ రా? రివెంజ్ దేనికి రివెంజ్? 3 రోజుల నుంచి బన్నీగాడి పాపం ఆడితో మాట్లాడట్లేదు, అతను సరిగ్గా ఉండట్లేదు ఆడితో.
చెప్పండి. నువ్వే చేయమన్నావు కదా.
చేయమంటారు చెత్త కొడుకు చేయమంటారు.
కొట్టన్నా చెయ్యి.
నీకు తెలుసు కదా జెస్సీ, వాడు లేకపోతే ఉండలేనని.
వద్దు వద్దు.
ఏ ఏ ఏ చేయమందా?
వద్దు కొట్టకు కొట్టకు.
ఏ తిమ్మందా? కొట్టొద్దా? కొట్టొద్దా? నవ్వుతాడు మళ్ళీ సిగ్గు లేకుండా.
నా తమ్ముడు కావాలి, తీసుకున్నా వెళ్ళు.
నవ్వుతాడు మళ్ళీ సిగ్గు లేకుండా.
పో అర్జున్.
కుక్కలా. దాన్ని కూడా తిట్టాను పాపం నేను, దాన్ని కూడా తిట్టాను.
అర్జున్ తీసుకున్నా వెళ్ళు వాడికి.
వస్తున్నాడు ఆగమ్మా, వస్తున్నాడు ఆగమ్మా.
వాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? అది పోండబ్బా.
వెళ్ళారు అరే వెళ్ళారమ్మా తేడానికంటే. ఈ నా కొడుకు వల్ల, ఈ నా కొడుకు వల్ల అంతా
నువ్వు కూడా నీకు తెలియదా బండి గురించి?
తెలుసు కానీ ఏంటి అమ్మాయి చెప్పేసరికి ఇటు చెప్తారు నమ్మాను నేను.
మళ్ళీ ఎందుకు?
జెస్సీ కూడా చెప్పింది కదా.
అన్న మొత్తం తనదేమన్నా.
ఆడు పేడ తినమంటారు, తినండి ఇద్దరు.
అరే అన్న, అరే
మళ్ళీ నవ్వుతారా సిగ్గు లేకుండా ఇద్దరు.
చాక్లెట్ అంటే వచ్చిందా ఆమె?
చెయ్యండి చెయ్యండి తర్వాత అన్నతో నేను మాట్లాడుకుంటా అని చెప్పిండు అన్న.
చాక్లెట్ కోసం వచ్చింది.
అందుకనే చేసినాం మేము.
మాట్లాడకపోతే ఆడు ఏం చెప్తే చేస్తారా?
వదిలేసా అన్నాడు అన్న.
ఆడే పెద్ద సినిమా సెలబ్రిటీ, వదిలేస్తే నువ్వు చచ్చిపోవడానికి ఆడికి వేస్ట్ నా కొడుకాడు.
చెప్పన్నా అన్న, చెప్పన్నా నువ్వే.
నీ బతుకంతే. సిగ్నల్స్ దగ్గర నెమలేకలు పాలపేకలు అమ్ముకోవాల్సిందే. Useless feel.
వాడు ఎక్కడ ఉన్నాడు రా రే?
ఫోన్ చేయండి వస్తాడు. ఫోన్ చేస్తాడు.
మరి చెప్పు, సింపుల్ ఫోన్ చేసి చెప్తాను, ఫోన్ చేసి చెప్తున్నాం కదా నీకు.
కొట్టకనా నొప్పి వస్తుంది.
కొట్టకండి, కొట్టు కొట్టు చంపితే
నొప్పి
మళ్ళీ నవ్వుతున్నావు సిగ్గు లేకుండా, సిగ్గు లేకుండా నవ్వుతున్నావు మళ్ళీ.
వచ్చిండు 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 వచ్చిండు. కావాలని.
రారా.
నువ్వు తీసే, నువ్వు తీ అర్జున్, తీ అర్జున్.
లేకపోతే పక్క పెట్టాను, పక్క రాకు నువ్వు.
నువ్వు మూసుకొని ఉండు నువ్వు.
ఆడు నా కోసం వచ్చాడు, నీ కోసం కాదు. ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు.
మీరు అందరు కలిసి పంపించేసారు చూడు, నువ్వు కూడా నమ్మవు కదా వాడి గురించి నాకు.
ఆపురా.
బన్నీ సారీ బన్నీ. బన్నీ.
ఒరే నిజంగా నాకు తెలియదు ఇలా చేస్తారని.
అన్న ప్రాంక్.
అరే బన్నీ సారీ.
ఏడకరా. సరే సారీ చెప్తున్నా, నేను చెప్తున్నాను సారీ, నేను సారీ చెప్తున్నాను.
సారీ.
ఉన్నా కదా, అసలు చేయలేదని ఎందుకన్నా?
సారీ సారీ.
సరే సరే ఏడకు ఏడకు ఏడక. సరే ఇవి నా కొడుకు ఏడు కొట్టొద్దు, ఏడు కొట్టొద్దు.
ప్రాంక్ అన్న.
బన్నీ సారీ.
ఆడు ఏడుతాడు చూడు, ఏడుతాడు చూడు.
అవి ముందు అవి బాగా ఇంకో రెండు.
ఆడు ఏడుతున్నాడు చూడు. చెప్పు, ఆడు ఏడుతున్నాడు చూడు.
వాడు చెప్తున్నాడు కాదు, కాదు అని.
బన్నీ, సారీ బన్నీ.
ఏం సారీ అన్నా నువ్వు
నేను చేయలేదు, చేయలేదు అని చెప్తున్నా, మెసేజ్ చెప్తున్నారు.
అస్సలు కొట్టిండు నేను మళ్ళీ ఎందుకు కొడుతున్నాను?
నువ్వు నీకు పడ.
అరే వదిలేదు.
అన్న ఏమన్నాడు? సిల్క్ చాక్లెట్ ఇప్పిస్తా అన్నాడు.
సిల్క్ చాక్లెట్ ఇప్పిస్తా నీకు.
నేను ఇప్పిస్తారా సిల్క్ చాక్లెట్?
మళ్ళీ నవ్వుతాను సిగ్గు లేకుండా అందరూ.
బన్నీ సారీ బన్నీ.
మాట్లాడద్దు.
ఆగే మధ్యలోనే.
చెప్పిండు అందుకని చేసినాం.
నువ్వు యాక్టింగ్ చేస్తే ఓవర్ యాక్టింగ్ చేయకు.
వద్దు వద్దు
ప్రాంక్ అంటే ఇప్పుడు మళ్ళీ వాడి దగ్గరకు చెప్పించిండు అన్న ఆయన, నేను చెయ్యు, నేను తర్వాత ఏమైనా చూసుకుంటా అని చెప్పిండు.
ప్రాంక్
బన్నీ బన్నీ సారీ బన్నీ.
నువ్వు మాట్లాడకపోయింది.
ఏదైనా అని చేసి చేసి అది సారీ చెప్తున్నావు మరి.
బన్నీ సారీ రాలే.
బన్నీ అన్న ప్రాంక్ అన్న. అన్న
కాదన్న, అన్న మీద రివెంజ్ చేసుకున్నాను.
దేనికి నా మీద?
ఆయన మీద ఏమని చెప్తా మరి? ఈయన ఎందుకు
అంటే నువ్వేం చేసినావాడా?
కాదు, ఆయన మీద ఏమని చేయలేదు.
దేని తీసుకుంటావు? దేని తీసుకుంటావు? దేని తీసుకుంటావు?
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
ఆ? చేసిన నవ్వుతాడు సిగ్గు లేకుండా. ఆడి గుడ్డలు ఇప్పి కొట్టు, మర్చిపోయావా? నవ్వుతాడు, నవ్వుతాడు, మళ్ళీ నవ్వుతాడు, చెత్త నవ్వుతాడు. నలుగురు నవ్వుతారు కుక్కల్లాగా. చేసిందంతా చేసి.
మీరు ముగ్గురు.
మెయిన్ ప్లాన్ వీడియో మా ప్లానింగ్.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
తేట ప్లాన్ ఎలాంటి ఈడే ఇస్తారు. తేట ప్లాన్ అంటే ఈడే ఇస్తారు.
మిస్ చూడు, వాడే ప్లాన్ చేసిండు.
Fake account.
నాకే చేసి రానా మధ్యలో సూది.
గుండె సూది గుచ్చుకుంది.
ఏం చేయాలి అన్న?
ఈయనే ఇచ్చిండు అన్న ఫేక్.
నా ఫోన్ లో ఫేక్ అకౌంట్
దగ్గర ఉంది ఒకటి అని చెప్పి
ఇచ్చింది వాడే.
ఇట్లా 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 చేద్దాం అందరూ.
కన్ను పొడగొడతా.
అరే
రివెంజ్ చేద్దామన్నా.
అన్న పోనీ అన్న, వాళ్ళే అన్న.
ఇప్పుడు కూడా చూసుకో, పోనీ అని వదిలే అన్నాడు. సిగ్గుందా నీకు?
ఆశ కద్దుండాలన్నా.
ఏయ్, కాదు, నీకు రివెంజ్ ఏమన్నాడు? రివెంజ్ ఉంటుంది నీకు?
చెడగొట్టాలన్నా.
చెప్పమ్మా.
ఆయన నాతో మంచిగా ఉంటాడు కదా, చెడగొట్టాలన్నా.
అక్క, అందుకని అయినా ఏమైనా చెయ్యు, చేసిన తర్వాత నేను ఏమైనా నేను చూసుకుంటా అన్నాడు, చేసిన.
వినేస్తాను.
నువ్వు మూసుకో.
మధ్య రావి నువ్వు.
ఏం మధ్యలో రాకు?
నేను ఆల్రెడీ చెప్తున్నా, బండి గురించి నాకు తెలుసు.
తెలుసు.
మీరందరూ ఫ్రాంక్స్ లేదు.
నువ్వురా మెయిన్, నువ్వురా మెయిన్.
అన్నా!
నువ్వు మాట్లాడుకో.
నువ్వు మూసుకుని ఉండు. నీ వల్లనే, నీ వల్లనే ఎక్కువ ఫ్రాంక్ కాదు, ప్రాంక్. నీ వల్లనే ఫ్రాంక్. అట్లా ఫ్రాంక్.
ఇంకా తగ్గించు, ఇంకా ఇంకా తగ్గించు, తగ్గించు.
చెప్పు, సారీ చెప్పు.
బన్నీ బన్నీ సారీ.
ఫ్రాంక్. చూడు ఎలా చూడు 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 ఎలా కొడితే.
సో గైస్, ఇదంతా రివెంజ్ కోసం చేసిన.
మొన్న.
ఏంటి పెద్ద మంచి తన కొడకల్లాగా.
అన్న నా సిల్క్ చాక్లెట్.
ఇప్పి.
అన్న చాక్లెట్ ఇస్తా అన్నాడు అన్న, అందుకే ప్రాంక్ చేసినాడు అన్న.
సిగ్గు ఉండాలి జెస్సీ నీకు.
ఒక చాక్లెట్ కోసం ఆయన జీవితాన్ని ఆగం చేస్తుంటారు కొద్దిగా అయితే.
పో, నీకు తెలిసిన నువ్వే నాకు చెప్పాలి కదా ఆడ చేసినప్పుడు అన్న నాకు కావాలని చేస్తున్నా.
నేను చెప్పినానా నీకు?
ఇంకా పోయి లేదన్నా, నేను చూసాను అన్న మెసేజ్ పెట్టినప్పుడు వచ్చి
నేను చెప్పినానా?
ఆ మొత్తం ఈయననే అన్నా.
ప్లానింగ్ ఎవరు చెప్పరు కదా, ఇది మొత్తం అయిపోయినాక చెప్తారు.
గుడ్డలు ఇప్పి కొట్టుకున్నారు అక్కడ.
అన్న, నా థమ్స్ అప్ బాడీ కదా.
అప్పుడు చెప్తున్నా.
అన్న అన్న అర్జునన్న ఇగో. అర్జునన్న థమ్స్ అప్ అంట, థమ్స్ అప్ కావాలంట.
అన్న అట్లా కాదన్నా.
థమ్స్అప్లో వచ్చపోసి తాగుతాడు.
థమ్స్అప్ కావాలంట, థమ్స్అప్.
వేస్ట్ నా కొడుకు.
వేస్ట్ వేస్ట్.
అదే అదే
మొత్తం అది.
బెల్ట్ ఏది?
నేను జరగను.
ఇప్పుడు నేను ఇరికిస్తే ముందు ఇరికేయాలి.
అక్క అనే పిలుపులో నా అమ్మ ఉందిరా అక్క తోడ.
నాకేం తెలియదు, నిజంగా నాకేం తెలియదు.
చేత్తో తగులుతాయి బెడ్ పోతే, చేత్తో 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 తగులుతాయి బెడ్ పోతే. ఇష్టం లేదు, వదులు బెడ్.
అన్న,
బెడ్ వదులు, బెడ్ వదులు.
అదే అన్న.
బెడ్ వదలవే నువ్వు.
చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఇలా నా కొడుకు అన్నాడు, ఇలా నా కొడుకు అన్నాడు.
వినయ్ అన్న,
వినయ్ అన్న. ఏడు ఆడేడు ఆడేడు.
వినయ్ అన్న.
వినయ్.
చూకందని మార్కండేయుడవై పరుగులు తీ.
రాని రాని ఉంటుందా, అడిపని ఉంటుంది రాని.
అన్న పోనీ అన్న, వదిలే అన్న, పోనీ.
అరే, నువ్వు కొట్టరా, నువ్వు కొట్టరా, కొట్టరా కొట్టరా. చూసావా తమ్ముడు మళ్ళీ తమ్ముడు మీద ప్రాంక్ చేశాడు, తమ్ముడు మీద.
తాకుతున్నా వదిలే అన్న.
ఆగు, వాడు వస్తాడు, ఆగు, ఇట్రా. వాడు అక్కడే ఉంటే అక్కడికి వెళ్ళిపోతాడు, ఇటు రండి.
నువ్వే కొట్టరా, కొట్టరా కొట్టరా కొట్టరా, నీకు తగులుతే కొట్టరా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
కొట్టరా పోండి. సారీ అరే.
సరే అన్న.
మరి సారీ అని ఇద్దరు.
అన్న నీకు అన్ని సార్లు కూడా తెలియదన్న నేను.
అరే జెస్సీ ఉందని నమ్మాను రా నేను.
కాదన్నా.
జెస్సీ ఎందుకు అలా చేస్తాను చెప్పి నమ్మాను రా.
అంత కొద్దిగా నాలెడ్జ్ అన్న, అన్ని సార్లు.
అరే అమ్మాయి వచ్చి చెప్పినా ఏం చేయమన్నారా?
ఆయన ఏమంటారు తెలుసా, నువ్వు చెయ్యు ఏమైనా అయితే చూసుకుంటా అని చెప్పిన, అందుకని చేసిన నేను.
సరే అక్క, పోనీ.
సారీ బన్నీ.
సారీ పని.
అన్న, అన్న సారీ అన్న.
ఇంకా నీకు అదో అన్నయ్య సపోర్ట్ చేశాడు. చెత్త నా కొడుకులు వల్ల. ఛే! మీరు అసలు నాకు కొట్టాలి కోపం వస్తుంది కానీ.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
ఆడపిల్లని ఆగాను పాపం, దీన్ని తిట్టాను పాపం.
ఏ శ్రీకాంత్ మర్యాద బయటికి రా.
అరే ఇంకెంత
శ్రీకాంత్ బయటికి రాకపోతే బాగోదు. రా బయటికి రా.
పూజ చేయాలి. పూజ చేయాల్సిందే.
మనసుకి చూడు.
మంచిగా బాత్రూమ్ ఉంటాడు.
చెరక తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లజ్జండ లజ్జండ లజ్జండ.
ఏటన్నా కంటెంట్ ఉపయోగ చేసావా? ఏం పిక్ తప్పే కదా? ఏం పిక్ తప్పే కదా? ఏం పిక్ తప్పే కదా? ఇప్పుడు చెప్పురా, ఇప్పుడు చెప్పురా, ఇప్పుడు చెప్పురా, ఇప్పుడు చెప్పురా. ఏంట్రా?
కొట్టకన్నా
ఇటు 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 కొట్టొద్దా? కొట్టొద్దా? ఆడికి ఎలా కొట్టారు మరి? ఆడికి ఎలా కొట్టారు? ఇప్పుడు చెప్పురా, ఇప్పుడు చెప్పురా.
పాపం ఇస్తానా?
నువ్వు కొడితే నెక్స్ట్ వీడియో నీకు వేసుకుంటా మళ్ళీ నీ ఇష్టం.
ఏం చేస్తావు? ఏం చేస్తావు నెక్స్ట్ వీడియో? అసలు ఈ వీడియోలో మీరు ఉండరు, అయిపోయింది మీ సీన్. వీడియోలో మీరు ఉండరు.
చెయ్యొచ్చు మాది.
బన్నీ గారు కాల్ పట్టుకోండి, బన్నీ గారు కాల్ పట్టుకోండి.
పట్టుకో పట్టుకో పట్టుకో. చెయ్యొచ్చు అన్నా.
బన్నీ గారు కాల్ పట్టుకో, పట్టుకో. బన్నీ గారు కాల్ పట్టుకో. పట్టుకో, పట్టుకో, పట్టుకో. నీ మీద నమ్మకాలే, పట్టుకో.
ఏ అన్న ఫోన్ అన్న వాళ్ళే అన్న వద్దు.
సారీ చెప్పు, చెప్పు, సారీ చెప్పు, చెప్పు, సారీ చెప్పు.
వాళ్ళే అన్న ఫోన్.
సారీ చెప్పు.
10 రూపాయల జిమ్ జామ్ చూపిస్తా, కాలు పట్టుకొని సరేనా?
ఏంటో జిమ్
జిమ్
జిమ్ జాయిన్ అది పిజ్జా.
నీ ఇష్టమనా?
వీళ్ళందరూ దొంగనా కొడుతారు ఒకటి.
చూసుకో మాకు నెక్స్ట్ నీ మీద.
ఇప్పుడు
చెయ్యి, చెయ్యి, దమ్ముంటే చెయ్యి.
గుర్తుందా? గుర్తుందా?